చిలకలూరుపేట ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు నిన్న జరిగే ప్రమాణ స్వీకారానికి బయలుదేరగా మార్గ మధ్యంలో ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యి తను వెహికల్ దిగి అక్కడి నుంచి స్కూటీ మీద సభా ప్రాంగణానికి చేరుకోవడానికి సిద్ధమయ్యారు. అలాగే అక్కడ ఉన్న క్రౌడు అతన్ని ఫోటోలు తీసుకుంటున్నా, టైం అవుతుందని చెప్పి అక్కడి నుంచి స్కూటీ మీద సభా ప్రాంగణానికి చేరుకున్నారు.
అందంగా దాచుకున్నటువంటి ఒక నెమలి ఈక మెడ మీద సుతారంగా అలా తాకినప్పుడు కలిగే అనుభూతి ఎలా ఉంటుందో ప్రజలారా, మిత్రులారా, మనం కలగన్నటువంటి
గౌరవనీయ గవర్నర్ గారిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులుగా ఎన్నికైన వారికి పదవి మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా.